To SSC Media.
Shivasai Family members అందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్పెషల్ టాపిక్, ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. తెలుగు సినిమా నటుడు, దర్శకుడు, ఎర్ర సైన్యం, చీమల దండు మొదలైన విప్లవప్రదమైన సినిమాల నిర్మాత నటుడు రెడ్డి నారాయణమూర్తి గారు. కొన్ని సంవత్సరాల క్రితం director పూరి జగన్నాథ్ R Narayana Murthy మీద ఇష్టంతో ఆయన దగ్గరికి వచ్చి, నా బ్యాంక్ అకౌంట్లో కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇదిగో ఈ బ్లాంక్ చెక్ మీద నీకు ఇష్టమైన అమౌంట్ రాసుకొని నీకు నచ్చినంత రెమ్యునేషన్ తీసుకో, నా సినిమాలో యాక్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేశాడు. R Narayana Murthy సున్నితంగా తిరస్కరించారు. హైదరాబాద్ అమీర్పేట్లో ఒక చిన్న హాస్టల్లో ఉంటున్నారు. ఇప్పటికీ దాదాపు 35 సినిమాలు తీశారు. దాచుకున్న దానికన్నా మిగిలిన అప్పులే ఎక్కువ. నేను కమర్షియల్ సినిమాలకు సిద్ధం అని ఆయన తలుచుకుంటే గంటలో పోని ఒక్క రోజులో కోటీశ్వరుడైపోతాడు. ఒక ఫోన్ కాల్తో హాస్టల్ నుండి విల్లాకి షిఫ్ట్ అయిపోవచ్చు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం ఏ త్యాగానికి వెనుకాడరు నీతిమంతులు. 60 సంవత్సరాల వయస్సు. వచ్చే భార్య నా లక్ష్యానికి ఎక్కడ అడ్డు వస్తుందో అని కేవలం మన కోసం పెళ్లి చేసుకోకుండా మన కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఆయనను ఇమిటేట్ చేసే మిమిక్రీ ఆర్టిస్టులు కూడా లక్ష్యాధికారులు అవుతున్నారు, కార్లలో తిరుగుతున్నారు. కానీ ఇప్పటికీ ఆయన కాలినడకనే తిరుగుతారు. ఈ తప్పు మిమిక్రీ ఆర్టిస్టులది కాదు, అలాంటి వాటికి నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్న మనది. ఇప్పుడున్న తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నదీ ప్రవాహానికి, ట్రెండ్కి ఎదురు ఈదుతున్నాడు. మన కోసం సహాయం చేయకపోగా మనం ఒడ్డున ఉండి కంకర్రాలతో కొడుతూ ఆయన కళ్ళ నుండి రక్తం వస్తుంటే రాక్షసానందం పొందుతున్నాం. హుదూద్ తుఫాన్ సమయంలో తన స్నేహితుడిని కలుసుకోవడానికి వైజాగ్ వచ్చిన ఆయన ఒక మడత మంచాల లాడ్జీలో అద్దెకి దిగారు. తుఫాన్ సమయంలో లాడ్జీ బయటకి వచ్చి వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్న ఆయనని ఒక వ్యక్తి గుర్తుపట్టి తన కారులో లిఫ్ట్ ఇస్తానంటే లక్షల ప్రజలు తుఫాన్ దెబ్బకి విలవిలలాడుతున్నారు, వాళ్లతో పోల్చితే నేనెంత అంటూ సున్నితంగా తిరస్కరించి 2 కిలోమీటర్ల దూరం వరకు నడుచుకుంటేనే వెళ్ళిన గొప్పవాడు. ఒక సినిమా ఫ్లాప్ అయినా స్టోరీ మార్చి 4 double meaning dialogues, item songs, lip locks, bedroom romance పెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. అలాంటి సినిమాల వల్ల మనము నేర్చుకునేది ఏమీ ఉండదు. మరి ఆయన కేవలం మన కోసమే, మంచి కోసమే సినిమాలు తీస్తున్నారు. మనము ఎంత ఎత్తుకు ఎదిగినా ఈవెన్ President of India, prime minister of India అయినా కూడా మన అమ్మ చెప్పే మంచి మాటలు, వేళకు భోజనం చెయ్యి, ఎవ్వరితో గొడవ పట్టుకోకు, చలి ఎక్కువగా ఉంది స్వెటర్ వేసుకో అనే మాటలు మారవు. మన తెలుగు సినిమా 300 కోట్లతో సినిమా తీసి టెక్నికల్ అండ్ గ్రాఫిక్స్ పరంగా ఎంత ఎదిగినా ఆయన సినిమా బిడ్డ మీద, సమాజం మీద ప్రేమ మారదు. అమ్మ ప్రేమ లాంటిది R narayana Murthy గారి సినిమా. నేను కొత్తగా చెప్పేదేమీ లేదు, ఆయన గురించి గుర్తు చేస్తున్నానంతే. డబ్బు బతకటానికి అవసరం. డబ్బు సంపాదించడమే మన లక్ష్యమైతే మనం ఎంచుకునే దారి సమాజానికి ఉపయోగపడాలి అని నమ్మే వ్యక్తి. కోట్లు తీసుకొని కళామ్మ తల్లి ముద్దు బిడ్డలను చెప్పుకుని బతుకుతున్నారు కొందరు. కానీ నిజమైన కళామ్మ తల్లి కన్న కొడుకు R narayana Murthy. ఆకాశంలో స్టార్స్ ఎన్ని ఉంటాయి, కానీ చూడటానికి మాత్రమే పనికి వస్తాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్స్ ఎందరు ఉన్నా వెలుగునిచ్చే చందమామ ఒక్కడే. చుక్కల్లో ఒక్క చందమామ R narayana Murthy. అందుకోండి అరుణారుణ వందనాలు. ఆయన ఏమంటారంటే, నేను భారతీయుణ్ణి, ముఖ్యంగా హిందువుని, ఆ సాంప్రదాయాల మధ్య పుట్టి పెరిగిన వాణ్ణి. చెట్లలో, పుట్టల్లో, గుట్టల్లో, చివరకు విషసర్పాల్లో కూడా దైవాన్ని చూసే గొప్ప సంస్కృతి మనది. ఆ సంస్కృతి ఆకలింపు చేసుకున్నాను కాబట్టే నాకు దేవుడంటే నమ్మకం. ఏ ఆడంబరాలు లేకుండా సాధారణ జీవితం గడపడానికి ఇష్టపడతాను. చిన్నప్పటి నుంచి నేనింతే. నా అభిరుచుల్ని, అభిప్రాయాల్ని, మనోభావాల్ని మార్చుకోలేని ఆసక్తుల్ని. 10 మంది నన్ను చూసి గొప్పగా చెప్పుకోవాలని నేను ఇలా ఉండను. ఇలా బ్రతకడమే నాకు ఇష్టం. నా స్వభావం ఇది. చెట్ల కింద కూర్చోవడం, జనంతో మమేకం అవ్వడం నాకు ఆనందాన్నిచ్చేవి. సో ఇదండి మన స్పెషల్ పర్సన్ యొక్క స్పెషల్ టాపిక్, R narayana Murthy గారు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.